ఆన్లో ఉండాలి video.
Welcome to HASHINI kitchen. ఓకేనమ్మా, ఈరోజు దొండకాయతో పచ్చడి టమాటా. ఓకే, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు దానికి కావలసిన పదార్థాలు చూపిస్తాను. పచ్చిమిరకాయలు మనకు కావలసినన్ని, టమాటా 3 టమాటాలు వేసుకోండి. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు వేసుకోండి, ఇలా కోసుకోండి. చూడండి, దొండకాయలు ఒక పావు కిలో ఉంటాయి, ఒక పావు కిలో వేసుకోండి. చింతపండు చూడండి, నిమ్మకాయ అంత సైజు. వేరుశనగ గుళ్ళు చూడండి, మనకు కావాల్సిన కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లా, నేను సరిపడగా వేసుకుంటున్నాను నాకు కావాల్సిన. ఓకే, జీలకర్ర, ధనియాలు. ఓకేనమ్మా, ఇది ఏపేటప్పుడు వేసే వస్తువులు. ఓకే, తర్వాత తాలింపుకి ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరకాయలు, మినప్పప్పు, శనగపప్పు, ఎల్లుల్లిపాయలు. ఓకేమ్మా, అంత మట్టుకు వేసుకోవాలి. ఆయిల్ పోసుకోండి మనకు తగినంత సరిపడ. వేపుతాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత తాలింపులు వేసుకుంటాం కదా. చూడండి, ఇలాగ వేపుకోండి. చూడండి, ఉల్లిపాయలు వేసుకోండి, జీలకర్ర, ధనియాలు, టమాటాలు వేసుకోండి. మగ్గనివ్వండి. చూడండి అమ్మా, అలా మగ్గిపోయింది. టమాటా అన్నీ కలిపి వేపుకున్నాను కదా, మగ్గిపోయిన తర్వాత దొండకాయలు వేసుకోండి. కొంచెం నూనె వేసుకోండి, దొండకాయలు వేపుకుందాం. చాలు. దొండకాయలు వేపుకుందాం, కొంచెం మగ్గనివ్వండి దొండకాయలు కదా. సరే చూడండి, అన్నీ వేసుకుందాం మిక్సీలో. మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఉప్పు ఇలా రుబ్బుకోండి, బరగ్గా బాగుంటుంది. బరగ్గా ఉంటేనే బాగుంటుంది పచ్చడి, మెత్తగా బాగోదు. సరేనా? కచ్చి బాగుంటాయి తినేటప్పుడు. పెట్టుకుందాం. మరొక అలా పెట్టుకుని చూడండి, తాలింపులు వేసుకుందాము.
ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరకాయలు, ఎల్లుల్లిపాయలు. ఓకే, చాలు. ఇంగం వేసుకోండి అమ్మా, కొద్దిగా ఇంగం వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది ఇంగం, హెల్త్కి కూడా మంచిది.